హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మొన్నటి వీడియోనే. మొన్న రాత్రికి కాలీఫ్లవర్ కట్ చేసేసి పెట్టేసుకొని పొద్దునకైతే చేద్దాం వంట అనేసి కాలీఫ్లవర్ అయితే కట్ చేస్తున్నా. కట్ చేస్తూ ఖాళీగా ఎందుకు కూర్చోవడం అనేసి పొయ్యి మీద అయితే కొన్ని నీళ్ళు పెట్టేసిన, రొట్టె అయితే చేయాలి. మొన్న మనం బగారన్నం బఠానీ ఆలుగడ్డ కూర వండుకున్నాం కదా, అదైతే అట్లనే ఉందన్నమాట. పక్కకు పెట్టేసిన కదా గిన్నెలలో బిందె పక్కకి అవి ఉన్నాయి. ఇంకా ఏం వండుదాంలే, చట్నీలు ఉన్నాయి, పెరుగుంది, సరిపోతాయిలే, మా ఆయనకు రెండు రొట్టెలు చేసే సరిపోతుంది కదా అనేసి ఇంకా పొయ్యి మీద అయితే నీళ్ళు పెట్టేసి కాలీఫ్లవర్ అంతా కట్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పిండి అయితే అయిపోయింది, కొంచెమే ఉంది. ఇంకా రెండు రొట్టెలు మూడు రొట్టెలు అవుతుంది అనేసి ఇంకా మూడు రొట్టెలకు పిండి సరిపోయింది. ఇంకా మూడు రొట్టెలు చేసేస్తే ఇప్పుడు తింటాడు, మళ్ళీ పొద్దునకు మిగిలితే మళ్ళీ పొద్దున తింటాడు కదా అనేసి పిండి అయితే తీసేసుకొని నీళ్ళు అయితే కలిపేసుకున్నాను అనమాట. రొట్టెలు అయితే చేసేసిన. ఇంకా పప్పమ్మ వాళ్ళ నాన్నమ్మ ఇంటికి పోయి ఇంకా ప్రసాదం వండిండ్రు కదా రథసప్తమి రోజు, అదే రోజు అనమాట ఈ వీడియో. ఇంకా అది కొంచెం తెచ్చింది. ఇంకా ఉసిరికాయ చట్నీ తీసుకొచ్చింది. ఆ ఉసిరికాయ చట్నీ అయితే సూపర్ ఉందబ్బా. మీరైతే ఒక లైక్ చేసేయండి. ఉంటాను మరి.